Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం కాణిపాకం ఆలయంలో పాల్గొన్న మండల కన్వీనర్ గిరిధర్ బాబు, మాజీ కాణిపాకం చైర్మన్ మణినాయుడు, మాజీ సర్పంచ్ మధుసూదన్ రావు, మాజీ జెడ్పీటీసీ లత, పలువురు నాయకులు పాల్గొన్నారు.
అన్నా ఓకేనా?
జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారి నలభై ఒక్క జన్మదినం పూర్తయి నలభై రెండు అడుగు పెట్టినారు. అతను ఆరు ఆయురారోగ్యాలతో మంచి పదవులు పొంది రాబోయే ఎన్నికల్లో గెలిచి మంచి ఉన్నత పదవులు పొందాలని తెలుగుదేశం పార్టీ ఐరాల మండలం కార్యకర్తలు, నాయకులందరి తరఫున కోరుకుంటున్నాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి మంచి రోజులు వస్తున్నాయి. ఈ రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి రూలింగ్ రేకు రావడం జరుగుతుంది. రాష్ట్రమంతా తెలుగు వారంతా ఈరోజు లోకేష్ బాబు గారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. ఈ రోజు నుంచి లోకేష్ బాబు గారికి రాబోయే మూడు నెలల్లో మంచి ఉన్నత పదవులు రావాలని కాణిపాక వినాయక వినాయక స్వామిని కోరుకుంటున్నాము. జై హింద్.
అన్నా
ఓం గణేశాయ నమః. ఈరోజు నారా లోకేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు మా కాణిపాకం మా కాణిపాకం గ్రామ ప్రజలు మరియు ఐరాల మండలం తరపున. అలాగనే వినాయకుడు లోకేష్ బాబు గారికి ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఇచ్చి ఉన్నత ప స్థాయి పదవులు తీసుకుని వచ్చి ఆయన్ని రాష్ట్రానికి కూడా చాలా మేలు చేస్తారని, వినాయకుడు ఆయనకు ఆశీస్సులు ఇస్తారనేసి కోరుతున్నాము. అలాగనే రాబోయే యువగళం దీంట్లో కూడా, ఇప్పుడు యువగళం దీంట్లో కూడా చూస్తే నాయకులు ప్రతి ఒక్కరి అతని ప్రేమను ఆప్యాయతని ఇలా ఇచ్చారు. అలాగనే రాబోయే ఎలక్షన్స్లో కూడా ఆయన ఉన్నత పదవిని స్వీకరిస్తారని కోరుకుంటున్నాము.
చెప్పండి.
మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి ఐరాల మండలం తరపున, అదేవిధంగా పూతలపట్టు కాన్స్టిట్యున్సీ మహిళా అధ్యక్షురాలుగా మా కార్యకర్తలందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు. కాణిపాక వినాయక స్వామి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఘన విజయంతో ఆయన మంచి మెజార్టీతో గెలిచి మంగళగిరి నుంచి మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ.
ఈరోజు మన కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఆయన చేసిన యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నీ కూడా మేము నెరవేర్చుకొని ఈ సైకో పాలన తరిమి కొట్టేదానికి కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ పూతలపట్టు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే మురళీ గారిని, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని చేసుకుంటామని కాణిపాకంలో కూడా ఈరోజు మా చంద్రబాబు లోకేష్ బాబు గారికి జన్మదినంగా గిఫ్ట్ ఇవ్వాలనేసి కూడా మేమందరూ కూడా ఆకాంక్షిస్తున్నాం.